మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి, మన కుటుంబాలన్నింటిలో కూడా ఈరోజు మనం ఎటువంటి పరిస్థితుల్లో చిక్కినప్పటికీ, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఇబ్బందులు పడుతున్నప్పటికీ వాటన్నిటి నుండి మనల్ని బయటికి తీసుకురాగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆయన యందు మన నమ్మకం ఉంచి మన జీవితాలు మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక మాటగా, మీరు పెట్టిన ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనని మేము ఆయన పాదాల చెంత పెట్టి ఉన్నాం. మానక తప్పకుండా ప్రార్థిస్తున్నాం దాని గురించి. ఆయన తప్పకుండా మీకు సమాధానం అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. మీ కుటుంబాలన్నింటిలో కూడా శాంతిని, సుఖ సంతోషాలని, ఆరోగ్యాలను అనుగ్రహించి మీ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోయేదానికి మీకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి మనమందరం కూడా ఆయన మార్గంలో నడిచేవారిగా ఉండాలని, గొప్ప సాక్షులుగా మన జీవితంలో మనం జీవించాలని కోరుకుంటూ ఈ దిన ధ్యానంలోకి అడుగు పెడతాం ప్రియులారా. ఈరోజు ధ్యానించుకున్న అంశం ఏంటి అని ధ్యానించుకోవాల్సిన అంశం ఏంటి అని అంటే, ఆ మహారాజు అయిన సొలొమోను గారు మూడు పుస్తకాలు రాశారు. ఆ మూడు పుస్తకాలలో ప్రసంగి పుస్తకం ఒక ప్రత్యేకమైన పుస్తకం. ఎందుకు ఇది ప్రత్యేకమైన పుస్తకం అని అంటే, మానవ జీవితాన్ని పరిశీలిస్తూ ఆయన ప్రస్తావిస్తూ ఈ పుస్తకాన్ని రాశాడు. ధ్యానించుకోవాల్సిన అంశం దీంట్లో ఏంటి అని అంటే, మానవ జీవితాన్ని పరిశీలిస్తూ ఆయన రాసింది ఏంటి అని అంటే, సూర్యుని క్రింద అనే పదం ఒక ఇరవై ఇరవై తొమ్మిది సార్లు ఉంటాయి దాంట్లో. దాని గురించి ఎందుకు రాశాడంటే, మన జీవితంలో మనం చేసే పనులు ఏంటి అంటే, దేవుని యందు భయభక్తులు లేకుండా, ప్రార్థన చేయకుండా, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను పాటించకుండా, మన హృదయంలో ఆయన్ని ఉంచుకోకుండా, సూర్యుని కింద మానవుడు ఏ ప్రయత్నము చేసినా అది వ్యర్థమే అని ఈ పుస్తకానికి అర్థం. ఎందుకు అలా అన్నాడనంటే, ఈయన రాసిన వచనాలన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయి. నెగిటివ్ అనేది ఆ మనుషులకి పెద్దగా నచ్చదు. ఎందుకు నచ్చదంటే, నెగిటివ్లో చాలాసార్లు నిజం వచ్చేస్తుంది కాబట్టి. నెగిటివ్లో చాలాసార్లు నిజం వస్తుంది. ఆ నిజం ఏంటో ఈరోజు మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఈరోజు మన అంశం ఏంటంటే, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ప్రభువు సమీపముగా ఉన్నాడు అన్న ఒక అంశాన్ని మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ప్రసంగి మనకి ఏం తెలుపుచున్నాడు అంటే, ప్రసంగి గ్రంథం ద్వారా ఆయన మన జీవితాన్ని ఎలాగ మనం ఆ వ్యర్థం చేసుకుంటున్నాం అన్న ఒక మాట గురించి చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. అయితే ఆయన రచించిన గ్రంథంలోనే మనం ఆ, అది ఏ విధంగా వివరిస్తూ ప్రస్తావించున్నాడో ధ్యానం చేసేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఆ, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి. తెరచి ప్రసంగి గ్రంథం తెరవండి. ఒకటవ అధ్యాయము ఆ, రెండవ వచనం నుండి ప్రారంభం. ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం నుండి ప్రారంభం మూడవ వచనం వరకు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? ఆమెన్. ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, ఇక్కడ మనం చదువుకున్న వచనాల్లో ఆ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు ఏం తెలియజేస్తున్నాడు అంటే, దేవుడు మనం ఎన్ని వ్యర్థమైన పనులు మన జీవితాల్లో మనం జరిగిస్తున్నాం అన్న ఒక దాని గురించి ఈ ప్రసంగి గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అయితే ఆ వ్యర్థమైన పనులు ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, మన జీవితాల్లో దేవునికి ఆ అనుసంధానమైన పనులు మేము చేస్తున్నాం అని కన్ఫ్యూజన్ స్టేట్లో కొన్ని కొన్నిసార్లు మనం వెళ్ళిపోతుంటాం. అంటే ఆ ఊహించుకుంటాం మనమే, అంటే మన నేను చేసే ఈ పని దేవుడికి నచ్చే పని, నేను చేసే ఈ యొక్క ఆ పని దేవునికి ఇష్టమైన పని, నేను చేసే ఈ పని దేవుని దృష్టిలో ఉంచుకొని చేస్తున్న పనే, ఇది మంచి పనే, ఇది చెడ్డ పనే అని మనకు మనమే తీర్పు తీర్చుకుంటాం ప్రియులారా. అది ఎందుకు తీర్చుకుంటాం అంటే, అపవాది మనలో ఎప్పుడైతే ఆ చేరి కంట్రోల్ తీసుకుంటాడో అప్పుడు ఇవన్నీ వస్తాయి. ఎందుకనంటే ప్రభువు సమీపంగా ఉన్నప్పుడు మనం చేయవలసిన పనులు ఏంటనంటే వ్యర్థమైన పనులు కాదు. ఆయన వచ్చే ముందు మనం ఏం చేయాలనంటే, మనం ముందు మన బాధ్యతను మనం నెరవేర్చేవారిగా ఉండాలి ప్రియులారా. పొద్దున్న లేచిన కాడి నుంచి మనం నిద్రపోయేంత వరకు మనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. దాంట్లో ప్రభు అప్పగించే బాధ్యతలు ఆ ఉన్నప్పటికీ దాన్ని పక్కన పెట్టి ఈరోజు మనకు ఇష్టమైన పనులు మనం చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇది వ్యర్థం అని ప్రసంగి గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభం ఏమి? మనం చేస్తున్న ప్రతి పని కూడా మనమే తీర్పు తీర్చుకోవడానికి లేదు. ఎందుకనంటే పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తున్నానంటే, సూర్యుని కింద నరుడు పాటు పడుచున్నాడంట. దానికి లాభం వారికి పాటు పడుచున్న వారికి లేదు, వాళ్ళు ఎవరి వలన ఆ విధంగా మారారో వాళ్ళకి లేదు. ఎందుకనంటే పాటు పడుచున్నారంటే దానికి అర్థం ఏంటంటే, వ్యర్థమైన పనులకు మన సమయాన్ని ఖర్చు పెట్టడం, వ్యర్థమైన అలవాట్లకు మన సమయాన్ని ఖర్చు పెట్టడం. మన సమయం అంటే ఏంటో తెలుసా ప్రియులారా? ప్రభువు మన ఏర్పరచుకున్న నిమిత్తము, ఆయన సమీపముగా ఉన్నాడు అని మనం ధ్యానించిన నిమిత్తము ప్రభువు మనకిచ్చిన సమయం అది. ఏంటనంటే, మనల్ని ఏర్పరచుకొని భూమి మీదకు పంపిన ప్రభువు మనకిచ్చిన బాధ్యతని నెరవేర్చాలి మనం అని అనుకుంటాడు. మనం ఏమనుకుంటామంటే అపవాది మాయలో పడిపోయి ఆయన ఇచ్చే బాధ్యతను మనం నెరవేరుస్తున్నాం అని అనుకుంటాం. ఎలా అంటే, ఆలయానికి వెళ్ళాము, దేవుడు వాక్యాన్ని ధ్యానించాము, ఉపవాసాలు ఉంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము, కుటుంబ ప్రార్థనలు మా ఇంట్లో జరిగిస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ఆ వాక్యాలు గట్టిగా మైక్లో చదువుతున్నాము, ఇవన్నీ చేస్తే ఆయన బాధ్యతని నెరవేర్చిన వారమే అని మనం అనుకుంటాం. కానీ సూర్యుడు కింద ఆ అతి వ్యర్థమైన పని ఏంటనంటే మనల్ని మనమే మోసం చేసుకోవడం. దేవుళ్ళో ఉన్నట్లయితే మనల్ని మనమే మోసం చేసుకునే ఛాన్సులు తక్కువ. అపవాదిలో ఉంటే క్షణ క్షణం మనల్ని మనం మోసం చేసుకుంటాం పిల్లలు. అది ఎలా తెలుసుకోవాలంటే, మనం చేసే పనులు ఏవి కూడా దేవుణ్ణి ప్రకటించే వారిగా చేసే పనులుగా ఉండవు. అంటే దేవునికి సాక్షికరంగా ఉండే పనులు ఉండవు. ఎలాగనంటే, ఆ ఆలయానికి వెళ్తాం, దాంట్లో తప్పేం లే. ఆ పాటలు పాడతాం, దాంట్లో తప్పు లేదు. వాక్యం చదువుతాం, దాంట్లో తప్పు లేదు. ఇవన్నీ చే దేవుడు చేయమన్న పనులే. కానీ ఇవన్నీ చేస్తే దాంతోపాటు ఏం చేయమంటున్నాడంటే దేవుడు ధర్మశాస్త్రం రీతిగా మన జీవితాన్ని మనం జీవించాలి అని ఆయన ఆశపడుతూ ఉన్నాడు పిల్లారా. ఇవన్నీ చేస్తే సరిపోదు, ధర్మశాస్త్రమును మనం వెంబడించాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. దాని ప్రకారం నడుచుకోవాలంటే చాలా కష్టం. నేను ఎందుకు ఈరోజు ఈ టాపిక్ తీసుకున్నానంటే, ప్రభువు సమీపంగా ఉన్నాడు, మనం మన జీవితాల్లో ఎలా మన సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నాం, ఈ రెండుటికి కనెక్షన్ ఏంటంటే, ఆయన వస్తున్నాడు అని మనకు తెలిసిన మరుక్షణం నుంచి మన కాడుండే సమయం ఎంతో విలువైన సమయం. ఏంది? ఆయన వస్తున్నాడు, మనల్ని రక్షించడానికి వస్తున్నాడు, నశించిన దాన్ని వెతకి రక్షించడం కొరకు మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి ఎలాగనైతే వచ్చాడో అలాగనే రెండవసారి నా జీవితానికి అవకాశాన్ని ఇచ్చి మరణం తర్వాత జీవితం కొరకు, మరణం కొరకు తర్వాత జీవ కిరీటం కొరకు నన్ను ఆయన సిద్ధపరచాలి అని నా జీవితంలోకి మరలా తిరిగి రాబోతున్నాడు అని మనకు తెలిసిన నిమిత్తం మరుక్షణము అప్పుడు ఏదైతే మనం ఆ గడుపుతుంటామో ఆ సమయం అంతా చాలా శ్రేష్టమైన సమయం, ఇంక మళ్ళీ తిరిగి రాని సమయం అది. ఎందుకంటే ప్రభు సమీపంగా ఉన్నాడు అన్న ఒక విషయం మనకు తెలుసు కాబట్టి ఆ తెలిసిన మరుక్షణం నుంచి మనం ఏం చేయాలంటే బాధ్యత నెరవేర్చేవారిగా మనం ఉండాలి పిల్లారా.
మనతో కూడా ఒక కొద్ది ఆత్మలనైనా వెంట తీసుకురాగలిగిన వారిగా మనం ఉండాలి. ధైర్యంగా ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలో అలా జీవించాలి. ప్రభు సమీపంగా ఉన్నాడు అని అంటే వ్యర్థమైన పనులు చేస్తూ మన సమయాన్ని కానివ్వండి, దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని కానివ్వండి వ్యర్థంగా ఉపయోగించడం కాదు. ఆయన కొరకు సాక్షికరమైన జీవితం ఎప్పుడైతే మనం జీవిస్తామో ఎదుటి వ్యక్తికి ఆశ కలుగుతుంది క్రైస్తవ జీవితం మీద. క్రైస్తవులుగా వీళ్ళుండి ఇంతటి ఆ శ్రమ అనుభవిస్తున్నప్పటికీ వీళ్ళ జీవితంలో సంతోషకరంగా ఉన్నారంటే దేవుడు నిజంగా వీళ్ళకి తోడుగా ఉన్నాడు, దేవుళ్ళు నిజంగా వీళ్ళని నడిపిస్తున్నాడు, దేవుడి ప్రేరేపణ చేతే ప్రతి ఒక్క కార్యం కూడా వీళ్ళ జీవితంలో జరుగుతుంది అని ఎదుటి వ్యక్తి నమ్ముతాడు. నేను ప్రతిసారి చెప్పే మాట ఏంటంటే, దేవుడు నీలో ఉన్నాడు, దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీలో ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు అని ఇతరుల వ్యక్తికి ఎలా తెలుస్తుంది అంటే, నువ్వు చెప్పే మాటల ద్వారా కాదు, నువ్వు పాడే పాటల ద్వారా కాదు, నువ్వు చదివే వాక్యం ద్వారా కాదు, నువ్వు ఒంటరిగా నీ గదిలో కూర్చొని నువ్వు చేసుకున్న ప్రార్థన ద్వారా కాదు, నీ బతుకు వల్ల. మారిన నీ బతుకు చూసి ఇతరులకు ఎప్పుడైతే మార్పు కలుగుతుందో ప్రభువు సమీపముగా ఉన్నాడు, ఆయన సమయాన్ని నువ్వు వ్యర్థముగా ఉపయోగించడం లేదు అని ఇతరులకు తెలుస్తుంది. అలా తెలిసిన రోజు నువ్వు నిజమైన క్రైస్తవుడివి. అలా ఆ ప్రభు కొరకు మన సమయాన్ని మనం ఖర్చు పెట్టే వారిగా ఈరోజు మన జీవితాల్లో మనం ఉన్నామా ప్రియులారా? అదే అడుగుతున్నాడు ఇక్కడ ప్రసంగి గ్రంథంలో. ఏమని అడుగుతున్నాడంటే, వ్యర్థము, ప్రతి ఒక్కటి వ్యర్థమే. సూర్యుని క్రింద నరులు పడుచున్న పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభం ఏంది మనకు కూడా తెలీదు. మనం ఒకదాని కోసం పరిగిస్తున్నాం ఈరోజు. దేని కొరకు? డబ్బు, పేరు, ప్రఖ్యాతులు, ముఖ్యమైన అంశంగా మనం ఉండాలా, ముఖ్యమైన అంశంగా మనం ఈ భూలోకంలో నిలబడాలని మనం పరిగిస్తున్నాం ప్రియులారా. ఈరోజు మన జీవితాల్లో మనం మనం పరిగెత్తాల్సిన దాన్ని వదిలిపెట్టేసి, మనం దేని కొరకు ప్రయాసపడాలో దాన్ని విడిచిపెట్టేసి, మనం దేని కొరకు మన జ్ఞానాన్ని ఉపయోగించాలో దాన్ని విడిచిపెట్టేసి, మన దేని కొరకు మన ప్రార్థనా జీవితాన్ని కొనసాగించాలో దాన్ని విడిచిపెట్టేసి, మనం దేని కొరకు ప్రభు సమయాన్ని కేటాయించాలో దాన్ని విడిచిపెట్టేసి వ్యర్థమైన పనుల కొరకు ఈరోజు మన జీవితాన్ని మనం ఖర్చు పెడుతూ ఉన్నాం. వ్యర్థమైన పనుల కొరకు. వ్యర్థమైన పనులు అంటే ఏంటో తెలుసా ప్రియులారా? ఈరోజు మీ జీవితంలో ధ్యానిస్తే కోట్లు వస్తాయి. కొన్ని కొన్ని కోట్లు వ్యర్థమైన పనులు ఈరోజు మన జీవితాల్లో మనం జరిగించే వారంగా ఉంటాం. గమనించండి ప్రియులారా, ఈరోజు మన జీవితంలో మనం దేని కొరకు మన సమయాన్ని కేటాయిస్తున్నాం? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఏదైతే దేవుడికి ప్రార్థన చేస్తావో, ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైతే పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వచనాలను చదువుకుంటావో, దాంట్లో ఉన్న మాటలు ఒక్కటైనా ఒక్కసారైనా నువ్వు నిజంగా ధ్యానించిన రోజు ఉందా? నిజంగా దేవుణ్ణి నువ్వు ఎరిగి ఆయన సమయాన్ని ఆయన కొరకు కేటాయించగలుగుతున్నావా?
ప్రభువు సమీపంగా ఉన్నాడు అని తెలిసిన మరుక్షణం ఆ సమయం ఎంతో ప్రత్యేకమైనది, ఆ సమయం ఎంతో అద్భుతమైనది, ఆ సమయం తిరిగి రానిది, ఆ సమయం ఎంతో ముఖ్యమైనది అని నీకు తెలిసి నీ జీవితంలో జీవించగలుగుతున్నావా? మన జీవితాల్లో అన్నిట్లో, మన జీవితాలు అందరి జీవితాల్లో కూడా ప్రియులారా ధ్యానించాల్సిన గ్రంథం ఇది ప్రసంగి గ్రంథం. ప్రసంగి గ్రంథం మాత్రం మన జీవితాల్లో మనం మన సమయాన్ని వ్యర్థముగా ఖర్చు పెడుతున్నాం అన్న దాన్ని ధ్యానించేదానికి ఉపయోగపడుతుంది. ఎలాగూ ప్రభు కొరకు మన సమయాన్ని ధ్యానించాలి, ఎలాగూ ప్రభు కొరకు మన సమయాన్ని ఉపయోగించాలి అనేది ఈ ప్రసంగి గ్రంథం మనకు తెలియజేస్తున్న ప్రియులారా. ఈరోజు ధ్యానించాల్సిన దాన్ని విడిచిపెట్టేసి ఉపయోగం లేని వాటి కొరకు ఈరోజు మనం ఎలాగైతే పరిగిస్తున్నామో, గమనించాల్సిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని విడిచిపెట్టేసి ఎలాగైతే మన సమయాన్ని ప్రభువు కొరకు కేటాయించకుండా మనం వ్యర్థముగా నాశనం చేసుకుంటున్నామో ఈరోజు ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈరోజు మన కుటుంబాలన్నింటిలో కూడా మనం మారి జీవించగలుగుతామా ప్రియులారా? ఆ ఏముందిలే, ఇంకా సమయం ఉంది, ఇప్పుడే రాడు కదా, రేపే రాడు కదా, ఎల్లుండే రాడు కదా, ఏమి ఇప్పుడు ఒకవేళ కనుక ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించి ఎవరన్నా కనుక సంఘ కాపరులు ఎవరన్నా బయట మీటింగ్స్ పెడితే వాళ్ళు ఎవరైతే ఆ ప్రసంగికులు చెప్పే మాటలు ఏం చెప్తారనంటే, ఆ ప్రభు వచ్చే సమయం మనకు తెలియదు కాబట్టి సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి అని చెప్తే కొంతమంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు రాడు కదా, రేపు రాడు కదా, ఆ ఇంకా టైం ఉందిలే అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ ప్రసంగి గ్రంథంకి ఆ ఈ గ్రంథం ఏదైతే ఉందో దానికి లింకప్ అయిన గ్రంథం ద్వారా మనం ఒక వాక్యాన్ని ధ్యానిద్దాం ప్రియులారా. అదే గ్రంథం అంటే పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం ధ్యానించండి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఆమేన్. ప్రభువు వచ్చు దినము దొంగ వచ్చినట్లు వచ్చింది వస్తుంది అంటే ప్రభువు దాంకొని దాంకొని దొంగ మాదిరి వస్తారని కాదు. మీరు చాలా మంది అదే అనుకుంటారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం చదవని వాళ్ళు ఇది అనుకుంటారు చాలా మంది. చదివే వాళ్ళు అయితే ఓకే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న కొన్ని వాక్యాలు అర్థం చేసుకుంటారు. చదవని వాళ్ళకి దొంగ వచ్చినట్లు వచ్చేది ఏంటని వాళ్ళు దాని కొరకు సమయాన్ని ఖర్చు పెడుతుంటారు. దొంగ వచ్చినట్లు వస్తారనంటే నీ జీవితంలో వ్యర్థముగా నువ్వు సమయాన్ని ఖర్చు పెడుతున్నప్పుడే ప్రభు వచ్చేస్తాడేమో. దేవుని కొరకు నీ సమయాన్ని నువ్వు కేటాయించ కేటాయించినప్పుడే ప్రభు వచ్చేస్తాడేమో. దేవుని కొరకు నువ్వు ఏ పాట్లు పడనప్పుడే ప్రభు వచ్చేస్తాడేమో. దేవుని నువ్వు తెలుసుకున్న మునిపే ప్రభు వచ్చేస్తాడేమో. నీ జీవితంలో నువ్వు బాధ్యత నెరవేరక మునిపే ప్రభు వచ్చేస్తాడేమో. నీ జీవితంలో ప్రభువుని నువ్వు ఎరగక మునిపే ప్రభు వచ్చేస్తాడేమో.
వీటిలో ఏది జరిగినా కూడా మన జీవితం వ్యర్థమే. వ్యర్థముగా మనం మన సమయాన్ని ఖర్చు పెట్టామని లెక్క, వ్యర్థముగా మన జీవితాన్ని మనం ఖర్చు పెట్టామని లెక్క అపవాదిలో. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ప్రభువు సమీపముగా ఉన్నాడు అన్న విషయం మనకు తెలిసిన మరుక్షణం నుండి మన సమయం ఎంతో ప్రత్యేకమైనది, అమూల్యమైన సమయం అది, తిరిగి రాని సమయం అది. కాబట్టి ఆ సమయాన్ని ఆయన కొరకు ఉపయోగించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు చాలా క్రైస్తవ కుటుంబాల్లో జరిగేది ఏంటంటే, ప్రార్థిస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఎంతో సంతోషకరమైన వార్త. ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలో, ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబంలో దేవుణ్ణి స్తుతింపబడుతుంది అంటే ఎంతో ఇష్టమంగా ఇష్టంగా ఉంది అది వినేదానికి కూడా. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళ బతికి చూపించడం లేదు ప్రియులారా. దేవుని బిడ్డల మాదిరి చాలా కుటుంబాలు ఇతరులకి బ్రతికి చూపించడం లేదు. చదివేస్తున్నారు, ఆ ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టేస్తున్నారు అక్కడే. దాంతో పాటు నడవడం నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథం మనకు ఏం తెలియజేస్తుంది అంటే, ధర్మశాస్త్రం రీతిగా నడవడం చాలా కష్టం, కానీ ప్రభు సహాయంతో అది సులువైన పని ప్రియులారా. ఆయన మనకు ఒకవేళ కనుక సహాయం అనుగ్రహించిన వారిగా కనుక ఉన్నట్లయితే, శక్తిని అనుగ్రహించిన వారిగా కనుక ఉన్నట్లయితే మన జీవితంలో ఎంతటి పని అయినా సులువవుతుంది. మనం ఆయన సమయాన్ని ఆయన కొరకే ఖర్చు పెట్టేవారిగా మన జీవితాల్లో మనం ఉంటాం. వ్యర్థమైన వాటికి తల వంచక ఉపయోగపడే ప్రభు సమయాన్ని సాక్షికరంగా మన జీవితంలో మార్చుకునే దానికి ఉపయోగించుకుంటామని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దీవించును గాక. మన కుటుంబాలందరికీ కూడా ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నాయన, నీ సమయం నా తండ్రి నిన్ను ప్రకటించే సమయంగా నా తండ్రి మేము మలుచుకునే దానికి నీ సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. అపవాది కొరకు నా తండ్రి ఈ సమయంలో ఒక క్షణాన్నైనా కూడా మేము ఖర్చు పెట్టకుండా నా తండ్రి నీ కొరకు ఖర్చు పెడుతూ నా తండ్రి నీ కొరకు ఉపయోగిస్తూ మా జీవితంలో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. వ్యర్థమైన పనుల కొరకు నా తండ్రి మా జీవితాన్ని ఈరోజు మేము ఖర్చు ఖర్చు పెడుతుండగా నా తండ్రి నీ కృపచేత, నీ శక్తి చేత, నీ సహాయం చేత నా తండ్రి నీవు మాకు అనుగ్రహించు బాధ్యత కొరకు ఆ జీవితాన్ని నా తండ్రి ఖర్చు పెట్టేవారిగా మా జీవితంలో మేము ముందుకు కొనసాగిపోయేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి.
ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచుండగా నాయన ప్రతి ఒక్క అవసరతను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డని, ప్రతి ఒక్క కుటుంబాన్ని క్రీస్తు పరిచర్య ఛానల్లో ఎవరెవరైతే నా తండ్రి అవసరతల నిమిత్తం నా తండ్రి ప్రార్థన ఆ విజ్ఞాపనలు మాకు తెలియజేస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించి నీ సహాయాన్ని అనుగ్రహించమని, నీ యొక్క అద్భుత కార్యము కుటుంబాల్లో జరిగించమని వేడుకుంటూ నాయన ఈ ఛానల్ ద్వారా నా తండ్రి ఎంతమంది అయితే నా తండ్రి మార్చబడ్డారో, మారబడ్డారో నా తండ్రి ప్రతి ఒక్కరిని నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, వాళ్ళ కుటుంబాల వాళ్ళ ముందు కొనసాగిపోయేదానికి శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ముందు ముందున్న రోజుల్లో నా తండ్రి నీవు సమీపంగా ఉన్నావు అని ఏ బిడ్డకి తెలిసిన ఎడల నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రి తన సమయాన్ని నా తండ్రి తన సాక్షి జీవితం కొరకు నా తండ్రి ఉపయోగించుకునే వారిగా ఆ బిడ్డని ఆ బిడ్డ జీవితాన్ని తీర్చిదిద్దమని వేడుకుంటూ మా జీవితాల్లో ప్రతి ఒక్కరూ కూడా నా తండ్రి నిన్ను ధ్యానిస్తూ మా జీవితంలో ముందు కొనసాగేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ధ్యానించేదానికి భాగ్యం ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.